Welcome back to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయితే అసలు నేను ఒక్కదాన్నే ఉన్నా, అసలు మా ఆయన బయటికి వెళ్ళిండు టూర్కని. అయితే నా దగ్గర అయితే మా ఏరాలు వచ్చింది. అసలు నాకేం పని చేపిస్తలేదు. అయితే పాపని ఎత్తుకుంటున్నా, ఫుల్ సతాయిస్తుంది. అయితే ఇక్కడ మా ఏరాలు ఏం చేస్తుందంటే, నేను పొద్దు పొద్దుగాలనే అన్నం వండినా కదా, ఆమెమో అన్నం మొత్తం తీస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడే తెలుగు భాష, మా ఏరాలు అయితే మా భాష మాట్లాడుతుంది. అక్క, ఏం చేస్తున్నావే? ఏం చేస్తావు అన్నం తీసి?
हाँ, गिना टाइम कसो कस पड़े रे से।
అన్నం తీస్తున్నా, బాసనలు తోముతా.
गिना टाइम से गसु से कस पड़े रे से जाग मा काड़ा। सदरे से काम करना का, होळी पाणी करना का, बाटी माटी करना का, सोदा मा पचे।
అర్థమైందా మీకు? దబ దబ పని చేస్తా, ఇంట్లో ఎట్లో పడింది మొత్తం గలీజ్గా. బాసనలు తోమి మంచిగా ఇల్లు ఊకి
चटा चटा काम करना।
దబ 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 పని చేసుకుందాం, దాని తర్వాత ఫ్రీగా కూర్చుందాం అంటుంది. ఇక్కడైతే మా అండాలు పడుకుంది కాబట్టి దబ దబ పని చేపిస్తా అంటుంది, చేస్తుంది. నేనైతే ఇక్కడ యాపిల్ ఎత్తుకున్నా, యాపిల్ కొరకని. ఇక్కడ నేనైతే యాపిల్కి ఉగ్గు వండుతున్నా. ఉగ్గు అయ్యేంత వరకు ఆమె బాసనలు మొత్తం తోమిస్తుంది. అలాగే మా ఏరాలు ఫుల్ నవ్విస్తుందండి. అలాగే మీకు ఆమెతోటి ఏ మంచి మంచి కామెడీ వీడియోస్ తీయాలంటే కామెంట్ చేయండి. ఫుల్ జోక్స్ చేస్తుంది ఆమె. ఏం చేస్తున్నావు అంత దబ దబ ఏంది?
गिना टाइम कसरी छु जल्दी जल्दी। अन बुट देनो मजारगा। अन गिना टाइम पाले जानो। बाजा रप रप घसना का घरा मेल ले। बाटी माटी करना हो सदरे से। मटा मटा करना का, होळी पाणी करना का। जरा का बेसन, पर जरा खा लेन। अन पर छोतरा रमो कर देना हो, जरा का बेसन, रमाड़ेन, वो सोदा ना, सोदा ना आपण।
మీకు అర్థమైందా? కాలే కదా, మా భాష మీకు అర్థం కాదు కాబట్టి నేను చెప్తా. దబ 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 బాసనలు తోమేస్తా. దబ దబ పని చేసి అండాలు వేస్తుంది. అండాలకి స్నానం చేపించి, దాని తర్వాత ఆమెకు మంచిగా రెడీ చేసిన తర్వాత మంచిగా పని మొత్తం అయిపోతుంది కదా. దాని తర్వాత మంచిగా ఫ్రీగా ఏదో ఒకటి ఫోన్ చూసుకుంటూ, అలాగే వాళ్ళు అప్పుడు వాళ్ళు కూడా పడుకుంటారు కదా, వాళ్ళతో పాటు మనం కూడా పడుకుందాం, దబ దబ పని చేసేద్దాం అని అంటుంది ఆమె. ఉండాలి అది, అది కూడా తీస్తావా చట్నీ? ఉండలేక దాంట్లోనే ఉండని, మళ్ళీ ఇంకోటి తీస్తే బౌల్ వేస్ట్ అవుతుంది. ఉండలే. కాదక్క, ఇంకా ఏమైనా జోక్స్ చెప్పవే, నవ్వుతారంట వీళ్ళు కూడా.
अजी काई केर, काई केर।
गिराटा घसनानो, काम करना, दे दानो। काय सब करे।
సరే మరి తోము నీకు, మా ఏరాలు స్పీడ్గా తోముతుంది. మీకు చూపిస్తా ఆమె ఎట్లా పని చేస్తుందో. ఇక్కడ తిరుగు, వాళ్ళు కూడా కనిపించాలి కదా. నువ్వు ఎట్లా పని చేస్తున్నావు వాళ్ళు కూడా చూసి నేర్చుకోవాలి కదా. ఏం చేస్తున్నావు యాపిల్? మీ పెద్దమ్మ బాసనలు తోముతుంది చూడు. మీ యాపిల్ కూడా ఎట్లా చూస్తుంది చూడండి.
कोई मोटा ना धान कसना का मेरे। मारी याडी बागंदा काम करत, जल्दी जल्दी करे नी। मते घसनाकू, मते सदार दो घरे ने। हाँ। सदार दस। मारी एंडी धन खरू करे, कद तो बेजात कोना देखू करे। ग्रेस काम रखाड़े, एक ही नीति का रखाड़े नी, जल्दी जल्दी करनाकू। वही करना का काम।
ఆమె ఎట్లా లొడ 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 మాట్లాడుతుంది, లొడ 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 తోముతుంది. ఏం కథ చేస్తున్నావే నువ్వు అని అంటుంది. ఇదిగో ఇప్పుడైతే ఈ వీడియో ఆపేస్తున్నా. మళ్ళీ ఆమెకు మంచిగా రెడీ చేసి డాన్స్ చేపిస్తా, డాన్స్ ఫుల్ చేస్తుంది. ఈమె ఇక్కడ ఒక 5-6 డేస్ ఉంటుంది. అప్పటి వరకు మనం కూడా బాగా ఎంజాయ్ చేసుకుందాం ఫ్రెండ్స్, సరేనా? ఈమె ఫుల్ నవ్విస్తుంది. ఇంకా షార్ట్ వీడియోస్ తోటి, కామెడీ వీడియో తోటి, డాన్స్ వీడియో తోటి మీ ముందుకు వస్తాం మా ఏరాలతోటి, ఓకేనా? అక్క, ఇక్కడ చూడు ఒకసారి. ఇదిగో అందరికీ లైక్ చేయండి.